ఎట్లెక్కుతుంది?
దగ్గరున్న కూలర్ ఛార్జింగ్ కూడా అయింది.
ఓయ్
పిచ్చయ్య గారు, గోపి
సౌండ్ కూడా వచ్చింది ఇది.
గోపి గారు, పెద్దిరెడ్డి గోపి గారు,
వీడియో లైవ్
హరిప్రసాద్ గారు, పులి హరిప్రసాద్ గారు.
ఐఫోన్ ఇది, ఐఫోన్ ఇది.
సామ్సంగ్ ఎస్ ట్వంటీ త్రీ ఇది అలాంటిదే, రేట్ అంతే ఉంటుంది, కాకపోతే ఆండ్రాయిడ్.
ఎంత ఇది? ఎంత ఇది?
యాభై వేలు.
లార్జ్
అయిపోయిన తర్వాతనా? ఆయన పోయిన తర్వాతనా? అయితే ఆర్టిస్ట్ వేస్తాను. ఇంకెందుకు సప్లీలతో ఏం పని చిన్నంగా అది ఇరవై వేలు ఇరవై రెండు వేలు రోజు రెండు వందలు ఎప్పుడైనా
ఓకేనండి. రామారావు గారు,
మామూలుగా ఎవరు రోడ్డు మీద నలుగురు దాకానే వంద రూపాయలు ఇస్తారు.
పెద్దల్ని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఖాళీ చేయాలండి వేదిక. బాబు ఇక్కడ తప్పుకోవాలి.
అవి పాపం లాగినైతే ఎంతమందిని
ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమం పూర్తయింది, మీరు తప్పుకోవాలి. ఇక్కడ సార్ పైకి వస్తారు, వేదిక ఖాళీ చేయాలి. ప్రదర్శన ఉంటుంది. పెద్దలందరినీ కూడా వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తప్పుకోవాలి అక్కడ. సార్ మరించేపు ఉండకూడదండి, ఈ లేకపోండి, కొంచెం బెదిరే అవకాశం ఉంది. రావాలండి, మీరు పక్క రావాలి. ఇంకా మీరు రావాలి, పక్క రావాలా.
వేణు కొడుకుని చూసినా ఇందాక, వేణు కొడుకు గురించి చెప్తున్నా ఇందాక నేను.
గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని, అదేవిధంగా జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వర గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కూటమి నాయకులందరినీ కూడా వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
వాళ్ళు బ్యానర్లు కూడా వేసుకుంటారుగా.
బాబు తప్పుకోవాలి కొద్దిగా, మనల్ని కమిటీ వారు కంట్రోల్ చేయాలి. బాబు బెదిరితే కొత్త వాళ్ళు దూరంగా ఉండాలి,
నా చేతిలో ఉంటే ఏమనుకోవాలి, బాగానే ఉంది రాని పాపం.
దూరంగా ఉండాలి.
అన్నా అన్నా నో అన్నా, మీరు ఇటు సైడ్ ఎనికి రా అన్నా, లైవ్ కట్టమా సార్, ఎనికి రాండి. ఓయ్ నువ్వు ఆడ పక్కలో ఉంటావు, వాళ్ళు వెనక్కి పోమను, ఆ ఊరికి పెట్టుకొని ఉండేదేనా? ఆ వెనక్కి నోరు లేదు, ఆ వెనక్కి పోడు అంటావే కదా,
చూడు అదే ఇంట్లోనా?
వెనక్కి పోడా అని చెప్పాలా? ఊరికి నిలబెట్టుకుంటావు నీ చుట్టూ ఊరికి అందరినీ.
అన్నా ఏయ్ నారాజు అట్లా పోయి వెనక్కి రానా, అటుకు పో, అదే విడిచిపెట్టే.
హలో, అవుటర్స్ అందరూ కూడా దయచేసి స్టేజ్ ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాము.
సారీ వీళ్ళందరూ
పక్కకు రావాలండి, కొంచెం అందరూ కూడా పక్కకు ఉండాలి.
పాప సమయ మీరు వెనక్కి రండి, వెనక్కి రండి సమయ, వెనక్కి రండి
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జిల్లా కార్యదర్శి పులిహరి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం గ్రామంలో శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి తిరునాళ మహోత్సవం సందర్భంగా మన ఈ జాతీయ స్థాయి ఎడ్ల పందెముల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు శ్రీ గాదా వెంకటేశ్వరరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధర్మవరం గ్రామం తరపున స్వాగతం, సుస్వాగతం.
సమయ. ఎక్కడ చూస్తారు?
ముఖ్య ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిన్నటి నుంచి ఇంత చక్కగా విజయవంతం చేయడానికి సహకరించిన పోలీస్ శాఖ వారికి, ఆలయ కమిటీకి, గ్రామ పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి అసెంబ్లీ సమావేశాలు ఉన్నా కానీ, ఎంతో ఇంపార్టెంట్ పని ఉన్నా కానీ మన కోసం మన ఆహ్వానం మేరకు ఎంతో కష్టపడి వచ్చినందుకు మొదటిసారిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఈ తిరునాళ్ళ ఇంత చక్కగా ఇంత ఉత్సాహంగా జరిగి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా గ్రామమంతా హుషారుగా, సంతోషంగా, మనస్ఫూర్తిగా పండుగ జరుపుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కేవలం జనసేన పార్టీ జెండా కనిపించిందని చెప్పేసి తిరునాళ్ళ ఆపి, నాటకాన్ని ఆపి, కేసులు పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేశారు.
కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళ ఓటమికి ఆ రోజే పునాది పడిందని. మాచర్ల నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షం జెండా పట్టుకోవాలంటే ఆలోచించే టైంలో మొదటిసారిగా ఆ ఓటమి మొదలైంది ధర్మవరం గ్రామం నుంచి. చిన్నగా చిన్నగా పిల్లలు పిల్లలు చిన్నగా అవుటర్ అందరూ బయటికి వెళ్ళాలి దయచేసి. పోలీసు వారు సహకరించండి సార్ కొద్దిగా. అవుటర్స్ అందరూ ఫినిషింగ్ బయటికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఎద్దులు కొత్తవి కాకుండా కొంచెం అవి అవుటర్స్ అందరూ బయటికి వెళ్ళాలి దయచేసి, ప్లీజ్
ఓ పక్కరా స్వామి నువ్వు. నా ఏందంత జనాల్ని బయట పంపించండి, మీరు ఎందుకు తిరుగుతున్నారు ఊరికే?
దయచేసి బయటికి వెళ్ళండి స్వాములు. ఇక్కడున్న స్వాములందరూ బయటికి వెళ్ళాలి కొంచెం. ఎద్దులు అటు నుంచి మళ్ళీ ఫాస్ట్ గా వస్తాయి, చిన్నగా రావు, చాలా ఫాస్ట్ గా వస్తాయి. ఫినిషింగ్ అవతలకి వెళ్ళాలి. గోపి జాగ్రత్త గోపి. ఈ ఎడ్ల పందాలకి సహకరించిన ప్రతి ఒక్కరికి, దాతలకి ఎడ్ల పందెం కమిటీ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ప్రదర్శించబడుతున్న ఎడ్ల జత పెద్దినేని గోపి, ధర్మవరం గ్రామం. పెద్దినేని గోపి ఎడ్ల జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుల వారు శ్రీ గాలి వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. దయచేసి అందరూ కూడా తప్పుకోవాలండి. మొత్తం అందరూ గర్వీలోకి వచ్చారు. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించాలి. అందరూ గర్వీ బయటికి రావాల్సిందిగా కోరుతున్నాము. కోట సీను స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎగ్జిబిషన్ జత అండి,
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేశాయి. గోపి ఏంటి
ఎగ్జిబిషన్ జత అండి ఇవి, డ్రాలో లేవు ఇవి.
బాబు బెదురుగా ఉన్నాయి, దూరంగా ఉండండి, అందరికీ మంచిది. దూరంగా ఉండండి, ఇబ్బంది అవుతుంది. సహకరించాలి అందరూ కూడా. తొండపు వెంకటేశ్వర గారు నరసరావుపేట పల్నాడు జిల్లా వద్ద బయలుదేరి రావాలండి.
Varsha Ongole bulls.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేశాయి. పొద్దినేని గోపి గారు జనసేన పార్టీ నాయకులు ధర్మవరం వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహాహాహా.
జాగ్రత్త. నవీన ఎదురుగా లేకండి, ఎదురుగా లేకండి. ఓకే ఓకే, ఇంక చాలే, ఇంక చాలే. చాలా చక్కగా ప్రదర్శన ఇచ్చినాయి, తీసుకెళ్ళాలి. ఇంకా ఆరో జత బయలుదేరి రావాలండి త్వరగా. శ్రీ విఎస్సి హాస్పిటల్స్ గోపినగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారు మీ జతను వెంటనే గ్రౌండ్ లో ప్రవేశపెట్టాలి, రావాలండి. గంధం కొండలు గారు.